అయితే మరో ముగ్గురు అధికారులకు సంబంధించి షోకాజ్ నోటీసులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. మద్యం కుంభకోణంలో ముడుపులు సొమ్మును తరలించడంలో తుడా పాత్రను నిగ్గు తేల్చిన సిట్ మరింత లోతైన దర్యాప్తుపై దృష్టి సారించింది. ఈ కేసులో ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేయడంతో పాటు తుడాకు చెందిన నలుగురు అక్కడ వాహనాలను కూడా ముడుపులు తరలింపు కోసం వాడినట్లు ఆధారాలతో పేర్కొంది. ఈ విషయంలో తుడాకు చెందిన ఇద్దరు డ్రైవర్లు విచారణకు హాజరు కాగా మరొకరు గైర్హాజరయ్యారు. ఈ నేపథ్యంలో మరిన్ని అంశాలను నిర్ధారించేందుకు ఎన్నికల సమయంలో తుడా ఉపాధ్యక్షుడిగా, కార్యదర్శిగా పనిచేసిన వెంకటనారాయణ, అప్పటి పరిపాలనాధికారి గుణశేఖర్ రెడ్డి, వాహనాల పర్యవేక్షకుడిగా పనిచేసిన మోహన్ కుమార్ను విచారణకు రావాలని సిట్ అధికారులు తాజాగా నోటీసులు అయితే ఇచ్చారు. 2024 ఫిబ్రవరి నుంచి తుడాకు చెందిన వాహనాలను ముడుపుల తరలింపును వినియోగించినట్లు సిట్ అధికారులు శాస్త్రీయ సాంకేతిక ఆధారాలు సేకరించారు. వాస్తవానికి ఎన్నికల ప్రకటన విడుదలైన వెంటనే చెవిరెడ్డి అధీనంలో ఉన్న వాహనాలను తుడాకు అప్పగించినప్పటికీ ముడుపుల తరలింపు సమయంలో లాగ్ బుక్లో నమోదు చేయకుండా తుడా డ్రైవర్ల సహకారంతో వాహనాలు అయితే వినియోగించినట్లు తెలుస్తుంది. సో ఈ విధంగా అధికారులకైతే నోటీసులు, షోకాజ్ నోటీసులు అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.